విద్యావేత్త, ఉపాధ్యాయులు, భారతదేశ ఉప రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అబ్దుల్ కలాం సేవా సంఘం వ్యవస్థాపక చైర్మన్ ఆళ్ళ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి 50వ వర్ధంతి సందర్భంగా పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నటభూషణ్ శోభన్ బాబు సేవా సమితి చైర్మన్ ముగడప్పారావు మరియు శ్రీకాంత్, నరేష్, సురేష్, డివిఎన్ కాలేజ్ విద్యార్థులు తదితరులు పాల్గొని ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఎంతోమందికి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆదర్శప్రాయకులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన జయంతిని విద్యా దినోత్సవం కింద జరుపుకోవడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తూ అబ్దుల్ కలాం సేవా సంఘం వ్యవస్థాపక చైర్మన్.